హాయ్ అండి, నమస్తే. Welcome back to Neelu's cooking world. ఈరోజు వీడియోలో chicken biryani రెసిపీని పర్ఫెక్ట్గా ఎలా చేయాలో చూపించబోతున్నాను. ఈ బిర్యానీ చాలా స్పెషల్ అండి, ఎందుకంటే రెస్టారెంట్స్ కంటే టేస్టీగా ఉండే ఈ chicken biryani recipe అండి ఇది. అప్పుడే ఫ్రెష్ మసాలాస్తో వేసే chicken biryani recipe అండి. chicken అనేది డ్రై అయిపోకుండా మంచి మాయిస్ట్గా గ్రేవీగా వచ్చేలాగా పక్కా కొలతలతో చేసే బిర్యానీ ఇది. non veg తినేవాళ్ళు తప్పకుండా ట్రై చేయవలసిన రెసిపీ, తప్పకుండా ట్రై చేయండి. సరే, లేట్ చేయకుండా ఈ చికెన్ బిర్యానీకి ఏమేం పదార్థాలు కావాలో ఫటాఫట్ చూసేద్దాం. బిర్యానీకి కావాల్సిన వెజిటేబుల్స్ అన్నీ బాగా వాష్ చేసుకొని పక్కన రెడీ పెట్టుకోవాలండి. ఇలా కట్ చేసి పెట్టుకోవాలి. చికెన్ని ఉప్పు పసుపు వేసి బాగా కడిగి అందులో ఇంకొంచెం ఉప్పు పసుపు వేసి మ్యారినేషన్ చేసి పక్కన పెట్టుకోవాలి. అందులోనే కొంచెం నిమ్మకాయ కూడా వేసి కలుపుకొని పెట్టుకోవాలి. రెండు పెద్ద ఆనియన్స్ తీసుకొని స్లైసెస్గా కట్ చేసుకొని నాలుగైదు పచ్చిమిర్చి, టమాటాలు, ఫ్రైడ్ ఫ్రైడ్ ఆనియన్స్ చేసుకున్న ఆయిల్, అల్లం వెల్లుల్లిపాయ టేస్ట్ పేస్టు, పుదీనా, కొత్తిమీర, పెరుగు అన్నీ తీసుకొని పక్కన పెట్టుకోవాలి. అలాగే చికెన్ని ఉప్పు పసుపు వేసి మ్యారినేషన్ చేసి కొంచెం నిమ్మకాయ కూడా వేసి కలుపుకోవాలి. అందులోనే అల్లం వెల్లుల్లిపాయ పేస్టు, కారం, కొంచెం పుదీనా, కొత్తిమీర అన్నీ వేసి సరిపడినంత కొంచెం ఉప్పు వేసుకొని, ఫస్ట్ కొంచెం ఉప్పు వేసామండి, చూసుకొని కొంచెం ఒక స్పూన్ ఉప్పు వేసుకొని బాగా కలుపుకోవాలి. అందులోనే కొంచెం చికెన్ మసాలా చికెన్ మసాలా కొంచెం ధనియాల పొడి వేసి బాగా కలుపుకోవాలి. టూ త్రీ స్పూన్స్ కర్డ్ వేసుకొని ఫ్రైడ్ ఆయిల్ ఫ్రైడ్ ఆనియన్స్ చేసుకున్న ఆయిల్ కూడా ఒక హాఫ్ బౌల్ వేసుకొని ఫ్రైడ్ ఆనియన్స్ కూడా కొంచెం వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. బాగా కలిసేలాగా మ్యారినేషన్ అయ్యేలాగా బాగా కలుపుకొని పక్కన పెట్టుకోవాలి. ముందుగా ఒక బౌల్ తీసుకొని మూడు గ్లాసుల బాస్మతి రైస్ వేసి మంచిగా నీళ్లు పోసి రెండు మూడు సార్లు బాగా వాష్ చేసుకొని బియ్యం మునిగేదాకా నీళ్లు వేసి నీళ్లు వేసి నానబెట్టుకోవాలి. తర్వాత స్టవ్ ఆన్ చేసి ఒక బిర్యానీ హండీ పెట్టుకొని ఫ్రైడ్ ఆనియన్స్ చేసుకున్న ఆయిల్ ఉంది కదా, ఆ ఆయిల్ని ఒక బౌల్ వేసుకోవాలి. బిర్యానీ స్పైసెస్ అన్నీ వేసుకోవాలి. హోల్ హోల్ బిర్యానీ స్పైసెస్ అన్నీ వేసుకొని అందులో కొంచెం నెయ్యి కూడా వేసుకోవాలండి, సారీ నెయ్యి కూడా వేసుకొని బిర్యానీ స్పైసెస్ అన్నీ వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇది కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇందాక ఆనియన్స్ కట్ చేసుకున్నాం కదా, ఆ ఆనియన్స్ అన్నీ వేసుకొని బాగా కలిసే విధంగా ఆయిల్లో బాగా ఫ్రై చేసుకోవాలి. ఆ ఆనియన్స్ బాగా బ్రౌన్ కలర్ రావాలండి. అందులోనే రెండు బిర్యానీ ఆకులు, ఒక పదిహేను ఇరవై జీడిపప్పులు, రెండు మూడు యాలుక్కాయలు వేసి బాగా కలుపుకొని ఆనియన్స్ అన్నీ బ్రౌన్ అయ్యేలాగా ఇలా ఉన్నప్పుడు ఒక స్పూన్ అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేసి బాగా అడుగంటకుండా చక్కగా కలుపుకోవాలి. అందులోనే రెండు మూడు టమాటాలు, నాలుగైదు పచ్చిమిర్చి వేసి కలుపుకోవాలి. ఒక స్పూన్ ఉప్పు కూడా వేసి కలుపుకుంటే అడుగంటకుండా మంచిగా బాగా ఫ్రై అవుతుంది. ఇప్పుడు అందులోనే ఇందాక చక్కగా వాష్ చేసి పెట్టుకున్న ఒక గుప్పెడు పుదీనా, అలాగే ఒక గుప్పెడు కొత్తిమీర వేసి బాగా కలుపుకోవాలి. ఇలా చక్కగా కలుపుకున్న దాంట్లో మధ్య మధ్యలో కొంచెం అడుగు పడుతూ ఉంటుందండి, చూసుకో అడుగు పట్టకుండా బాగా ఫ్రై చేసుకుంటూ ఉండాలి. ఇలా బాగా ఫ్రై అయిన దాంట్లో ఒక హాఫ్ బౌల్ పెరుగు వేసుకొని చక్కగా కలుపుకోవాలి. ఇందాక మ్యారినేషన్లో కూడా వేసుకున్నామండి పెరుగు, ఇందులో కూడా వేసుకుంటే అడుగు పట్టకుండా మంచి క్రీమీగా వస్తుంది, ముక్క అనేది బాగా జ్యూసీగా వస్తుందండి. ఇప్పుడు అందులోనే బిర్యానీ మసాలా ఒక స్పూన్ వేసుకొని బాగా కలిపి ఇందాక మ్యారినేషన్ చేసుకున్న పెట్టుకున్న చికెన్ని కూడా వేసి చక్కగా కలుపుకోవాలి. ఇలా బాగా కలుపుకొని కొద్దిగా ఆ బౌల్లోనే కొంచెం వాటర్ తొలిపి అందులో వేసేసుకోవాలి. ఒకసారి చక్కగా మిక్స్ చేసుకొని మూత పెట్టేసి ఆయిల్ పక్క పైకి వచ్చే విధంగా ఉడికించుకోవాలండి. తర్వాత ఒక మూడు లీటర్ల నీళ్లు వేసుకొని కొంచెం పుదీనా కొత్తిమీర రైస్ ఉడి ఉడికించుకోవడానికండి, అందులో కొంచెం పుదీనా కొత్తిమీర వేసి బా నీళ్ళు బాయిల్ చేసుకోవాలి. మధ్య మధ్యలో ఈ చికెన్ని కూడా అది వే చూసుకుంటూ కలుపుకుంటూ ఉండాలండి. కొంచెం అడుగు పడుతూ ఉంటుంది, చూసుకొని చూసుకుంటూ ఉండాలి. అందులోనే ఒక స్పూన్ నిమ్మరసం కూడా వేసుకోవాలి. పక్కన బిర్యానీ కోసం పెట్టుకున్న వాటర్ తెల్లుతున్నప్పుడు ఇలా బియ్యాన్ని కూడా వేసి బాగా కలిపి మిక్స్ చేసుకోవాలి. అందులోనే కొంచెం ఒక స్పూన్ రెండు స్పూన్లు ఉప్పు వేసుకోవాలండి. వాటర్ వాటర్ టేస్ట్ చేసినప్పుడు ఉప్పుగా ఉండాలండి. అందులోనే ఒక స్పూను నిమ్మరసం కూడా వేసి బాగా చక్కగా కలుపుకొని రైస్ అనేది ఇలా పొడవుగా ఉడకాలండి. ఒకసారి బియ్యం నొక్కి చూస్తే తెలుస్తుంది. ఇలా రైస్ ఉడుకుతున్నప్పుడే ఒక స్పూన్ రెండు స్పూన్లు ఇలా బిర్యానీ వాటర్ని ఇలా బిర్యానీలో వేసుకోవాలండి. చికెన్ కర్రీలో వేసుకుంటే పీస్ అనేది మంచి జ్యూసీగా వస్తుందండి. ఇలా ఎయిటీ పర్సెంట్ ఉడికిన రైస్ని ఇలా లేయర్స్ లేయర్స్ లాగా చికెన్ కర్రీ మీద వేసేసుకోవాలి. చూసుకుంటూ చిన్నగా వేసేసుకోవాలండి. ఇలా చక్కగా వేసేసుకొని బాగా సర్దుకొని మొత్తం ఇలా మొత్తం దాని మీద ఫ్రైడ్ ఆనియన్స్ వేసేసుకోవాలండి. ఫ్రైడ్ ఆనియన్స్, పుదీనా, కొత్తిమీర ఇలా చక్కగా ఒక్కొక్కటి ఒకటి వేసుకొని కొంచెం అందులోనే బిర్యానీ మసాలా కూడా ఒక హాఫ్ స్పూన్ వేసేసుకోవాలండి. పైన వేస్తే మంచి వాస్ స్మెల్ అనేది బాగా వస్తుంది. ఇప్పుడు అందులో రెండు స్పూన్స్ నెయ్యి, ఒక హాఫ్ చెక్క నిమ్మ నిమ్మ చెక్క, అలాగే రైస్ ఉడికించిన వాటర్ ఉంటాయి కదండి, అవి కూడా రెండు మూడు రెండు స్పూన్స్ కొంచెం పైనుంచి వేసేసుకోవాలి. కొంచెం పాలల్లో ఫుడ్ కలర్ కూడా వేసేసుకొని అలా పైనుంచి వేసుకోవాలండి. కొంచెం కలర్ఫుల్గా ఉంటుంది. కొంచెం ఆప్షన్ కోసం కలర్ వేస్తారు, లేకపోతే హెల్త్ వైజ్ అయితే వేయకూడదు. అలాగే కొంచెం మూత పెట్టేసుకొని మీడియం ఫ్లేమ్లో ఒక ఫైవ్ మినిట్స్ సిమ్లో పెట్టి ఒక టెన్ మినిట్స్ చేసుకుంటే మన బిర్యానీ రెడీ అవుతుంది. ఈలోపు మనం కొంచెం పెరుగు చట్నీ అనేది చేసేసుకుందాం. ఒక బౌల్లో హాఫ్ లీటర్ పెరుగు వేసుకొని అందులోనే ఒక పచ్చిమిర్చి, కట్ చేసుకున్న ఆనియన్స్, దానిమ్మ గింజలు అన్నీ వేయాలండి. అన్నీ వేసి కొంచెం పుదీనా కొత్తిమీర బాగా వేసి మిక్స్ చేసేసి కొంచెం వాటర్ కూడా ఒక హాఫ్ గ్లాస్ వేసి కొంచెం ఉప్పు వేసి బాగా కలుపుకోవాలండి. మన పెరుగు చట్నీ అనేది రెడీ అయిపోతుంది. ఇప్పుడు బిర్యానీ కూడా రెడీ అయిపోయిందండి, చూద్దాం. మంచి టేస్ట్తో స్మెల్తో బాగుంటుందండి. రెస్టారెంట్స్ వెళ్ళే వెళ్ళే పని లేకుండా ఇంట్లోనే ఎగ్జాక్ట్లీ రెస్టారెంట్స్ టేస్ట్ కన్నా ఇంకా బాగా వచ్చే విధంగా బిర్యానీ అనేది ఉంటుందండి. ఒక్కసారి ట్రై చేసి చూడండి. non veg ఇష్టపడే వాళ్ళు అందరికీ చాలా బాగుంది, బాగా ఇష్టపడతారండి. ఈ రెసిపీ చాలా ఈజీగా సింపుల్గా ఉంటుందండి. ఇంట్లో వాళ్ళందరూ, పిల్లలు, పెద్దలు ఎవరైనా మంచి బాగా ఇష్టపడతారు. ఒకసారి ఈ రెసిపీ ట్రై చేసి ఎలా వచ్చిందో మీ వాల్యుబుల్ కామెంట్స్ ద్వారా తెలియజేయండి. ఈజీ రెసిపీ అండి. ఇలాంటి easy recipes కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈ రెసిపీ మీ మీకు నచ్చినట్లయితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. Thanks అండి. Thanks for watching.